దాయాది పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. భారత్ పాక్ల సరిహద్దులో పలు చోట్ల పాక్ డ్రోన్ దాడులు కొనసాగుతున్నాయి. గత రాత్రి శ్రీనగర్లో గత రాత్రంతా పాక్ డ్రోన్ దాడులు కొనసాగించింది. ప్రైమ్ సిబ్బంది ఫీల్డ్లో ఉండగా భారీ ఎత్తున కాల్పుల శబ్దాలు వినిపించాయి. దీంతో శ్రీనగర్లో తెల్లవారుజాము వరకు బ్లాక్అవుట్ కొనసాగింది. అలాగే అమృత్సర్లోనూ రాత్రంతా పాక్ డ్రోన్ దాడులు కొనసాగాయి. అయితే పాకిస్తాన్ చర్యలపై భారత్ ఇంకా ఎటువంటి ప్రతిచర్యలకు దిగలేదు. అయితే కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించడంపై భారత్ సీరియస్గా ఉంది. దీంతో కాల్పుల ఉల్లంఘనపై ప్రధాని మోదీ ఏం నిర్ణయం తీసుకుంటారన్న దానిపై సస్పెన్షన్ కొనసాగుతోంది. పాకిస్తాన్ కాల్పుల విరమణ ఒప్పందాన్ని అయితే మాత్రం కొనసాగిస్తుంది. మరో పక్క కవ్వింపు చర్యలకు పాల్పడినది. దీనిపై మరిన్ని వివరాలు మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ,
మనం ప్రస్తుతము జమ్మూ రూట్లో ఉన్నాము. అయితే ముఖ్యంగా రాత్రి మనకు ఏదైతే నిన్న ఐదు గంటలకు ఇరు అంటే అటు భారత్ కానీ పాకిస్తాన్కి సంబంధించినటువంటిది సీజ్ ఫైర్ ఏదైతే ఉందో అధికారికంగా కూడా ప్రకటించడం జరిగింది. మొత్తం మీద అందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. ఇరు దేశాల్లో కూడా నార్మల్ పీపుల్ కూడా చాలా సంతోషపడ్డారు. మనం ప్రత్యేకంగా శ్రీనగర్, మన లాల్ చౌక్ నుంచి కూడా చాలా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అయితే రాత్రి కరెక్ట్ ఏడు ఏడున్నర ఏడున్నర నుంచి ఎనిమిదిన్నర ప్రాంతంలో కొంత భారీ శబ్దాలు వినపడ్డాయి. అప్పుడు కూడా మనం లైవ్ ఇస్తున్నాము. ఆ సమయంలోనే అసలు ఆ సౌండ్స్ ని కూడా మనం క్యాచ్ చేసినటువంటి విజువలైజేషన్స్ మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తున్నాం. అయితే ముఖ్యంగా ఏదైతే ఉందో ప్రస్తుతము ఇక్కడ మనం వెళ్ళేటటువంటి రూట్ కూడా ఉంది. అయితే ఇదంతా కూడా జమ్మూ సంబంధించినటువంటి రూటు. అయితే రాత్రి జరిగినటువంటి ఏదైతే సంఘటన ఎనిమిదిన్నర సమయంలో ఆ విజువలైజేషన్స్ ఆ శబ్దాలకు చూస్తే ముఖ్యంగా అక్కడ ఏం జరుగుతుందన్నది మాత్రం ఒక మాకు పది నిమిషాల వరకు కూడా అసలు అది ఒక నార్మల్ ఏదైనా టపాసులు పేల్చేటటువంటిదా లేకపోతే ఏంటి అన్నది కూడా ఇది. అయితే ఎప్పుడైతే ఐదు గంటలకు సీజ్ ఫైర్ అన్నది ఏదైతే ఇరు దేశాలు కూడా ఒప్పందం అంటే అధికారికంగా ప్రకటించడంతో కొంత అక్కడ ఆర్మీ ఫోర్స్ అంతా కూడా కొంత రిలాక్సేషన్ అయినటువంటి సందర్భము, అందరూ కూడా కొంత ఆర్మీకి సంబంధించినటువంటి వెహికల్స్ కూడా వెళ్ళేటటువంటి మూవ్మెంట్ కనిపించింది. కానీ ఎప్పుడైతే ఆ సౌండ్స్ రావడంతో వెంటనే మరి ఆర్మీకి సంబంధించినటువంటి ఫోర్స్ అంతా కూడా రంగంలోకి దిగినటువంటి సిచ్యువేషన్. మేము అక్కడ నేను డైరెక్ట్ నేను ఆర్మీకి సంబంధించినటువంటి పర్సన్స్ ని కూడా అడగడం జరిగింది, అసలు సౌండ్స్ ఏంటి అని అంటే కూడా ఆర్మీ ఆఫీసర్స్ చెప్పారు, లేదు కొద్దిగా మీరు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అని చెప్పడంతో అక్కడ నుంచి మేము వెళ్ళడం జరిగింది. అయితే మరి అక్కడ మేము దూరంగా ఉండి కూడా మొత్తం అబ్జర్వ్ చేస్తూ ఉన్నాం. అయితే ఆ అప్పుడు వెంటనే మొత్తం అంతా కూడా మరి బ్లాక్అవుట్ ప్రకటించడము, రాత్రంతా కూడా మొత్తం ఇదే సౌండ్స్ తోటి శ్రీనగర్ పరిసర ప్రాంతాల్లో మొత్తం అంతా కూడా ఇదే సౌండ్స్ తోటి అంటే డ్రోన్స్ కి సంబంధించినటువంటి సౌండ్స్ తోటి మార్మోగినటువంటి పరిస్థితి. ఉదయం మాకు ఐదు గంటల వరకు కూడా ఎటువంటి లైట్స్ అలాంటిది మొత్తం అంతా కూడా కమ్యూనికేషన్ కట్ చేసినటువంటి పరిస్థితి. రవి,
రైట్ కళ, అంటే మొత్తానికి కాల్పుల విరమణ ఒప్పందాన్ని అంటే ఒక పక్క శాంతి చర్చల పేరుతోటి పాకిస్తాన్ అమెరికాని అభ్యర్థించింది. ఈ నేపథ్యంలో భారత్ అయితే మాత్రం శాంతి చర్చలకు ఓకే అంది. ఈ నేపథ్యంలో పాక్ ఇట్లాంటి కవ్వింపు చర్యలు పాల్పడటానికి అయితే మాత్రం భారత్ సీరియస్గా తీసుకుందనుకోవచ్చా?
ఖచ్చితంగా రవి, ఎందుకంటే అంటే ఎప్పుడైతే రాత్రి అర్ధరాత్రి ఇక్కడ జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒమర్ అబ్దుల్లానే స్వయంగా ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. కానీ అక్కడ పోస్ట్ చేసిన తర్వాత అసలు ఏమవుతుంది మనకు జమ్మూకు సంబంధించింది, తర్వాత ఇక్కడ శ్రీనగర్కి సంబంధించింది, అమృత్సర్, ఈ పంజాబ్కి సంబంధించిన టోటల్ ప్రాంతాలంతా కూడా డ్రోన్ సౌండ్లతోటి విచ్చలవిడిమైన విచ్చలవిడిగా కూడా డ్రోన్ల దాడులు కూడా జరిగినట్లు కూడా ధృవీకరించారు. మరి పదకొండు గంటలకు అధికారికంగా కూడా మనకు విదేశాంగ కార్యదర్శి కూడా అధికారికంగా కూడా పూర్తి స్వేచ్ఛనిచ్చాము భారత సైన్యానికి అంటూ కూడా ప్రకటించడం జరిగింది. ఆ తర్వాత మొత్తం అంతా కూడా మన భారత సైన్యం కూడా మొత్తం అంతా కూడా అక్కడ ఏదైతే డ్రోన్లను తిప్పికొట్టినటువంటి పరిస్థితి, ముఖ్యంగా ఆయా ప్రాంతాలపై కూడా దాడి ఏ ప్రా ఎక్కడి నుంచి కూడా మనకి దాడి చేస్తున్నట్టు వాటిని వాటిని తిప్పికొట్టి తర్వాత అంతే ధీటుగా జవాబిచ్చినది. కానీ ఇక్కడ మనము రెండు పాయింట్లను మనము ఇక్కడ మనం చే మాట్లాడాలి ఖచ్చితంగా. ఏదైతే రెండు రోజుల నుంచి కాళ్ళబేరానికి వచ్చినటువంటి పాకిస్తాను ఇక్కడ అంటే తనకు ఐఎంఎఫ్ నిధుల కొరకు ఒక నిధులు రావాలి అంటే ఖచ్చితంగా ఉగ్రవాదాన్ని రూపుమాపాలి అన్నటువంటి ఏదైతే కండిషన్ తోటి తను నిధుల కొరకు ఒప్పందాన్ని ఒప్పుకొని తర్వాత అమెరికా కాలబేరానికి పట్టుకొని తర్వాత చైనా, తర్వాత టర్కీ, ఇతర దేశాల సహాయంతో ఒప్పందానికి అంటే ఏదైతే మనకు కాల్పుల విరమణకు మేము వ్యతిరేకము, భారత్తో మేము ఖచ్చితంగా కూడా ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశానికి కూడా మేము కూడా కూల్గా ఈ సమస్య పరిష్కారానికి చేసుకుంటామంటూ కూడా కాల్పుల విర విరమణ కూడా ఒప్పుకుంది. తర్వాత అధికారికంగా కూడా ప్రకటించింది. కానీ ఇక్కడ అంటే తనకు వచ్చే నిధుల కొరకు ఒక ఒప్పందం కొరకు ఈ విధంగా నటించింది అన్నది మాత్రము కొంత మనకు తెలుస్తూనే ఉంది. మరొకటి ఏదైతే ఇక్కడ మనకు ప్రకటించిన తర్వాత తను అంటే ప్రధాని అక్కడ ఉన్నటువంటి షేబాజ్ షరీఫ్కి సంబంధించింది ఆయన ఒక ప్రకటన చేశారు. యుద్ధంలో మేము విజయం సాధించామనేసి ఒక పోస్ట్ కూడా చేయడం జరిగింది. అంటే దొంగ దెబ్బ కొట్టేసేసి విజయం సాధించాము అని అంటే కాళ్ళ బేరానికి కాళ్ళు పట్టుకొని ఇంట్లో కాళ్ళు పట్టుకొని బయటకు వచ్చేసేసి నేనే గెలిచాను అని అంటే అది ఒక యుద్ధంలో ఒక యుద్ధం యుద్ధంలో చేసినటువంటి వీరుడు ఆ విధంగా చెప్పరు. కానీ ఇది ఎప్పుడు కూడా మనం గత కొన్ని సంవత్సరాల నుంచి యుద్ధాన్ని చూస్తూనే ఉన్నాం, పాక్ చేసేటటువంటి కుతంత్రాలను కూడా చూస్తూనే ఉన్నాము. దాని వంకర బుద్ధి ఎప్పుడు కూడా అది కుక్కతో ఒక వంకర అన్నట్లుగా ఆ వంకర బుద్ధి అలాగే ఉంటుంది. కానీ దీనికి ధీటుగా మాత్రము ఖచ్చితంగా జవాబు చెప్పండి అంటూ కూడా సోషల్ మీడియా వేదిక భారతీయులందరూ కూడా ప్రభుత్వాన్ని కోరుతూనే ఉన్నారు. ఇక్కడ మనం ఇంకొక పాయింట్ మనం మాట్లాడాలి. ఏదైతే పద ప పదహైదు గంటలైంది ఈ సిచ్యువేషన్ అంతా కూడా జరిగి ఇప్పటి వరకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇంకా ఎక్కడ కూడా స్పందించలేదు. ఈ మౌనం వెనక కారణం ఏంటి అన్నది స్వయంగా అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. కానీ ముందు ముందు ఏ విధంగా అయితే చర్యలు తీసుకోబోతుంది అన్నది మాత్రము భారత ప్రభుత్వము దాన్ని అంటే అధికారికంగా ప్రకటించేంత వరకు కూడా వెయిట్ చేయాలి. మరొక వైపు ఏదైతే రాత్రి జరిగినటువంటి దాడులకు సంబంధించినది, ఈ దాడులకు సంబంధించినది ధర్మోదర్దికో అయితే ఈ దాడులకు సంబంధించినటువంటి ఏదైతే మొత్తము మనకి పంజాబ్ కానీ అమృత్సర్ కానీ తర్వాత కాశ్మీరు ఈ ప్రాంతాలంతా కూడా ఈ ప్రాంతాలంతా కూడా ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా కొంత సైలెంట్గా ఉన్నాయి. అయితే నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. ఎప్పుడు ఏ క్షణము ఏమవుతుంది అన్నది మాత్రము కొంత అంటే భయంతో కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఒక ఒక రెండు గంటలు మాకు ఫ్రీడమ్ వచ్చిందనేటి అన్నటువంటిది భావన ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో కనపడ్డది. కానీ అంతలోనే మరి పాక్ ఏదైతే దాడులు ప్రారంభించిందో ఒక్కసారి మరి భయం గుప్పిట్లో శ్రీనగర్, పంజాబ్ తర్వాత జమ్మూ కాశ్మీర్కి సంబంధించినటువంటి అన్ని ప్రాంతాల ప్రజలు మరి భయంతో ఉన్నారు. అసలు మేము ఇలా బయటికి వచ్చేసేసి రిపోర్ట్ ఇవ్వడానికి రాగానే ఫస్ట్ క్వశ్చన్ వాళ్ళు వేసేది ఏంటి మేడం అయిపోయిందా, నిన్న అయిపోయిందని చాలా సంతోషపడ్డాం, మళ్ళీ ఇలాంటి వాతావరణం ఇది ఖతమవుతుందా, దీనికి అంతం ఉంటుందా, దీనికి జవాబు ఏంటి అనేసి ప్రశ్నల పరంపర కురిపిస్తున్నారు ఇక్కడ. అయితే ఏదైతే మనకు ఇంకొక పదహైదు గంటలు అయింది, ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి నిర్ణయాన్ని తీసుకుంటారన్నది మనం వెయిట్ చేయాలి. ఎందుకంటే నిన్న ఐదు గంటలకు మనకు ప్రకటించిన సమయంలో పన్నెండవ తేదీ ఇరు దేశాలు సమస్యకు పరిష్కారం కొరకు మరొకసారి సమావేశం అవుతుంది అన్నటువంటి ఒక విషయాన్ని అక్కడ ప్రకటించడం జరిగింది. దీనితో పన్నెండవ తేదీన ఉన్నది కాబట్టి దీనిపై ఒక స్పందన ఉంటుందా, లేకపోతే నిన్న రాత్రి జరిగినటువంటి దాడులకు ప్రధాని మరొకసారి ప్రెస్ మీట్ వేదికగా అధికారికంగా ఒక ప్రకటన చేయబోతున్నారా అన్నది మాత్రము ఖచ్చితంగా వెయిట్ చేయాలి Ravi.
Right right thank you Kala.